రోగ దరిద్రలు తొలగిపోవాలంటే అనే ఈ శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే 5 సంవత్సరాల అఘర్షణ స్నానఫలం లభిస్తుంది. సూర్యుడు మకరంలో ఉండే సమయం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు ఇంట్లోనే స్నానం చేస్తే 6 సంవత్సరాల అఘర్షణ స్నానఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అదే మాఘమాసంలో బావినీటి స్నానం 12 ఏళ్ల పుణ్యస్నాన ఫలాన్ని, మహానది సంగమ స్నానం చేస్తే చతుర్గణం, గంగా, యమునా సంగమ, త్రివేణి సంగమ స్నానం నది శతగుణ ఫలాన్ని ఇస్తుందని పండితులు అంటున్నారు. మాఘమాసంలో ప్రతినిత్యం మాత్రమే కాకుండా మాఘమాస పాడ్యమి, విదియ, తదియ తిథులలో పై శ్లోకాన్ని ఉచ్చరించి పిదప స్నానం చేయడం ఆరోగ్యదాయకమని పండితులు పేర్కొంటున్నారు. ఇంకా మాఘమాసాల్లో వచ్చే ఆదివారాల్లో నియమబద్ధంగా సూర్యభగవానుడికి క్షీరాన్నం వండి నివేదించితే రోగ దారిద్ర్యాలు తొలగిపోతాయి. మాఘమాసపు ఆదివారాల్లో మాంసం, ఉల్లి, వెల్లుల్లి తినడం కూడదు. అదేవిధంగా మాఘమాసం పూర్తిగా ముల్లంగి ఆహారంగా తీసుకోకూడదని పురాణాలు చెబుతున్నాయి.